ప్రేక్షకులందరూ కూడా నమస్కారములు. బ్రహ్మశ్రీ బిఎస్ ఉపేంద్ర శర్మ గురూజీ గారు ఈ రోజున సింహరాశి కోసం తెలియజేస్తున్నాను. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. నాస్తి మాతృ సమం దేవం నాస్తి పితృ సమో గురుః తయోః ప్రత్యుపకారోపి న కదంచన విద్యతి. జ్యోతిర్దేవా పరబ్రహ్మం జ్ఞానసంకాశనిస్తులం అజ్ఞానతిమిరాంధస్య మోక్షమార్గేవ దర్శిక. ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఉన్నటువంటి శుభ ఫలితాలు ఏంటివి, అశుభ ఫలితాలు ఏంటివి? ఈ యొక్క సింహరాశి జాతకులు అంటే మకా నక్షత్రం నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం. మకా పుబ్బ ఉత్తరాపాదం సింహం. ఈ యొక్క మక పుబ్బ ఉత్తరాపాదం ఈ యొక్క నక్షత్రకులు, ఈ యొక్క నక్షత్రాలు ఉన్నటువంటి చరణ పాదాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశిలోకి వస్తారు. కావున ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది, వాళ్లకు వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇవి మనకు ఏ విధంగా ఉంటాయి, జనవరి మాసంలో శుభంగా ఉంటుందా, అశుభ ఫలితాలతో ఉంటుందా అనేది మనం తెలుసుకోవాలి. కావున ఆ యొక్క సింహరాశి జాతకులకు వీరికి మానసిక చింతయు, సంతానంతో విరోధము మరియు వ్యవహారముల యందు చిక్కులు, ఆర్థిక ఇబ్బందులు మరియు వీరికి అకాల భోజనమును, మానసిక చింతయు, పుత్రమిత్రాదులతో కలహములు, కుటుంబ కలహములు, ఆర్థిక ఇబ్బందులు మరియు కార్యభంగములు మరియు మనశ్చాంచల్యము మరియు స్త్రీ మూలకముగా కలహములు ఏర్పడును. ఈ రకంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు జనవరి నెలలో ఏర్పడబోయేటువంటి అశుభ ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి.
కావున ఈ సింహరాశి జాతకులు అటువంటి పరిణామాలను తొలగొట్టుకొని ఏ విధంగా ముందుకు వెళితే మనము శుభ పరిణామాల్ని పొందుతాము అనేది తెలుసుకోవాలి. అయితే సింహరాశి జాతకులు మాత్రం వారి వారి జాతకరీత్యా ఈ మాసములో ఈ విధంగా చెడు పరిణామాలు ఏర్పడబోతున్నాయి కాబట్టి ఆ చెడు పరిణామాలను పోగొట్టుకోవడానికి మనము చేయాల్సిన విధి విధానములు ఏంటివి, ఆచరించాల్సిన విధానములు ఏంటివని తెలుసుకొని అవి ఆచరించినట్లయితే ఈ యొక్క చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మనకు శుభ ఫలితాలుగా ఏర్పడతాయి. అవన్నీ కూడా మనము ఆ చెడు ఫలితాలను పోగొట్టుకునే విధానాల్ని తెలుసుకోవాలి. సింహరాశి జాతకులకు ఈ యొక్క మనము ఆ యొక్క వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వివాహపరంగా కానీ విద్యారంగం కానీ వీళ్లకు ఈ సింహరాశి జాతకులకు ఏ యొక్క మనం ఏమి ఆచరిస్తే అవన్నీ కూడా మనకు మంచి జరుగు చేకూరుతుంది. అంటే వృత్తిపరంగా అయితే ఆ చేస్తున్న వృత్తి మనం ముందుకు వెళ్ళడము, వ్యాపారం అయితే ధనలాభం రావడము, ఉద్యోగరీత్యా అయితే ఇంకా వారికి పై అధికారుల చేత ఎలాంటి అవమానాలు రాకుండా ఉండడము, ఇంకా బాగుంటే పై ఉద్యోగుల ఉద్యోగంలోకి అంటే ప్రమోషన్గా వెళ్ళడం, అదే వివాహపరంగా అయితే వివాహము కాక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు విద్యారంగంలో అయితే ఇంకా వారికి ఆ విద్య ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, విద్యారంగం ముందుకు వెళ్ళ ఎలా వెళ్తాము. కావున సింహరాశి జాతకులంతా కూడా అది తెలుసుకొని ఆచరించాలి. వారికి మంచి యోగదాయకము, శుభకార్యానుకూలతంగా ఎప్పుడు వస్తుంది, ఏం చేస్తే వస్తుంది, వీరు అనుకున్న సమయానికి చేయాల్సిన పనులు ఆలోచించి చేసినట్లయితే వీరికి తప్పకుండా ఈ వృత్తి వ్యాపార వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ధనాభివృద్ధి చేకూరుతుంది. కావున వారి వారి కార్యాలను కూడా సానుకూలత కావాలంటే ఏం చేయాలి, ఏ విధంగా సిద్ధిస్తుంది, ఇది మీరు ఏమాత్రం తొందరపాటు లేకుండా ఈ యొక్క జనవరి మాసంలో ఆచితూచి, అంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలన్నట్టు. ఆ విధంగా వారికి ఈ యొక్క జనవరి మాసంలో ఈ జాతకులకు మిశ్రమ ఫలితం కలుగుతూ ఉంటుందన్నట్టు. వీరికి ఈ సంవత్సరం ఈ యొక్క వీరికి ఈ యొక్క సింహరాశి జాతకులు ఈ మాసంలో అనుకున్న పనులన్నీ కూడా వారికి శుభయోగంగా కలగాలంటే ఏం చేయాలి, ఏ గ్రహాలకు మనము పూజ చేస్తే బాగుంటుంది, అది తప్పకుండా తెలుసుకోవాలను. అయితే ఈ యొక్క జనవరి మాసంలో పద్నాలుగవ తారీఖున సంక్రాంతి పండగ రోజు, మకర సంక్రమణ రోజు వీరికి ఈ జాతకులకు గ్రహ కూటమి వల్ల ఇబ్బందులు అధికముగా ఏర్పడతాయి. కావున ఆ యొక్క గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు ఆ యొక్క రవిగ్రహము, బుధగ్రహము, శనేశ్వర స్వామి మరియు ఆ యొక్క గురుగ్రహము వీరికి అనుకూలంగా లేకుండా ఉంటుంది. కాబట్టి వాటికి పూజ, హోమము, అర్చనలు ఆచరించినట్లయితే ఈ యొక్క సింహరాశి జాతకులు అనుకున్న పనులు సాధిస్తారు. వారికి ఈ యొక్క మాసంలో మిశ్రమ ఫలితమే రాబోతుంది, అది పూజలు ఆచరించినట్లయితే. ఎందుకంటే గ్రహకూటమి ఏర్పడ్డప్పుడు విశేషంగా మనకు గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది కాబట్టి ఆ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మనకు మానసిక చింతన ఏర్పడుతూ ఉంటుందన్నట్టు. ఆ మానసిక చింతన పోగొట్టుకోవడానికి మనము ఆయా గ్రహాలకు చేయాల్సిన విధి విధానాలతో మనము ఆచరించినట్లయితే తప్పకుండా మనకు శుభపరిణామాలు ఏర్పడతాయి. వీరికి ఈ యొక్క జనవరి మాసంలో ఏదైనా ప్రారంభించాలనుకున్నటువంటి వాళ్ళైతే ఈ యొక్క సింహరాశి జాతకులకు సోమ మంగళవారములు చాలా శుభశ్రేయస్కారముగా ఉన్నవి.
ఈ యొక్క సోమ మంగళవారములు వీళ్ళు ముందుకు పోవడానికి ప్రయాణపూర్వకంగాని, నూతన వ్యాపార పరంగాని, లేదా నూతన ఉద్యోగంలో వాళ్ళు చేరడం కానీ, ఇవి ఏదైనా వృత్తి పని కూడా మనం ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ యొక్క సోమ మంగళవారములు వీరికి చాలా శ్రాయ శ్రేయదాయకంగా ఉన్నాయి. కాబట్టి ఈ సోమ మంగళవారాన్ని వీరు అనుసరించి ఆచరించుకున్నట్లయితే, ప్రారంభించినట్లయితే మీ యొక్క నడుస్తున్న జీవితకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఈ యొక్క సింహరాశి జాతకులు ఇది తప్పకుండా గమనించి ఈ యొక్క విషయాన్ని మీరు ఆలోచించుకొని ఆచరించినట్లయితే సర్వదా శ్రేయస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.